Siddipet హరిత హోటల్లో మంత్రి konda surekha, జనగామ ఎమ్మెల్యే palla rajeshwar reddy మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానం సమీక్షా సమావేశం నుంచి ఎమ్మెల్యే palla rajeshwar reddy బహిష్కరించి వెళ్లిపోయారు. కాంగ్రెస్ నేత కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని స్టేజ్ మీదకు పిలవడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం మొదలైంది.
కొత్త చేసుకున్న పాత కమిటీ ఉన్నా కూడా అక్కడుండే సర్పంచ్ గారిని, కొమరవెల్లి సర్పంచ్ గారిని, కొమరవెల్లి ఎంపీపీ గారిని, కొమరవెల్లి జెడ్పీటీసీ గారిని వీళ్ళందరినీ పిలిచి వాళ్ళ సన్నిధి వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి గొప్పగా జాతర చేసేవాళ్ళు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడున్న ఎమ్మెల్యే గాని, అక్కడున్న సర్పంచ్, ఎంపీపీ, జెడ్పీటీసీ, అక్కడున్న వార్డు సభ్యులు వీళ్ళందరినీ వదిలిపెట్టేసి ఒక కమర్షియల్ ప్లేస్ లో ఇక్కడ మీటింగ్ పెట్టడం సాంప్రదాయాలకు విరుద్ధం, ఆచారాలకు విరుద్ధం. అంటే మీరు ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే పోవడం అనే విధంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన నాయకుని తీసుకొచ్చి ఇక్కడ కూర్చుని పెట్టుకోవడం, వాళ్ళు పిలవడం వీళ్ళు కూర్చోవడం కూడా విడ్డూరంగా ఉన్నది. కమిటీ కొత్తగా వేసుకున్నా పాత కమిటీ ఉన్నా కూడా అక్కడుండే సర్పంచ్ గారిని, కొమరవెల్లి సర్పంచ్ గారిని.